మనం చూస్తే గత 10 ఏళ్లలో KCR గారి హయాంలో జరిగినటువంటి అభివృద్ధిని పక్కన పెడితే కనీసం ఒక్క రకంగాని వచ్చినట్టు కనబడతలేదు. ఇక్కడ ఉండేటటువంటి ములుగు నుంచి సీతక్క గారు ఉన్నారు. సీతక్క గారు మరి రాష్ట్రంలో ఆల్మోస్ట్ సీఎం అంతటి సీఎం తర్వాత ఆనాడు ప్రచార సమయంలో కూడా సీఎం గారు చెప్పడం జరిగింది. కానీ మరి అటువంటి సీతక్క గారు ఉన్న నియోజకవర్గానికి కూడా ఇంతవరకు ఆడబిడ్డలకు మరి మహాలక్ష్మి పథకం కావచ్చు, పెన్షన్లు పెంచుతామని చెప్పిన అవి కావచ్చు, లేదు ఏదన్నా ఒక కొత్త పథకం కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఇవన్నీ పక్కకు పెడితే నిన్నగాక మొన్న దారుణంగా వర్షం పడి ఆల్మోస్ట్ 3 మండలాలలో మొత్తానికి మిర్చి పంట ఖరాబ్ అయిపోయిన పరిస్థితి, వరి కూడా దారుణంగా దెబ్బతిన్న పరిస్థితి.
వరి
మరి కనీసం సీతక్క గారు వచ్చి ఒక రైతుని పరామర్శించి పంట నష్టం గురించి నేను ముఖ్యమంత్రి గారికి చెప్తాను, ప్రభుత్వానికి చెప్తాను, ఏమైనా పంట నష్టం జరిగిన దానికి ఇస్తాను కూడా మాట్లాడకపోవడం దారుణం. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ప్రజల మీద ప్రేమ తప్పితే అధికారంలోకి వచ్చినాక మాత్రం ప్రజల్ని పట్టించుకుంటలేరు సీతక్క గారు అనే విషయం చాలా స్పష్టంగా తెలుస్తున్నటువంటి విషయం.
యాలం నరసింహ, యాలం నరసింహ,
మరి అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఇదివరకు అన్నిసార్లు అప్లికేషన్లు పెట్టుకోమన్నారు, 10-15 సార్లు గ్రామ సభలు నిర్వహించిండ్రు. ఓసారి ఇందిరమ్మ ఇళ్ళకి అప్లికేషన్లు అన్నారు, ఓసారి పెన్షన్లకు అన్నారు, ఓసారి రేషన్ కార్డులకు అన్నారు. ఎన్నిసార్లు ఓపికగా ప్రజలు అప్లికేషన్లు పెట్టుకున్నారు, కానీ ప్రతిసారి అన్యాయం జరిగింది. అట్లానే ఒక గ్రామ సభలో మీ అందరికీ తెలుసు, యాల నరసింహారావు అనేటటువంటి
కుమారి నాగేశ్వరరావు అండ్ యాలం నాగేశ్వరరావు అన్న పంటన.
నిన్న పంట నష్టానికి గుండె ఆగిపోయి చనిపోయినటువంటి రైతు పక్క ఉంటే తనకు రావాల్సిన పథకాలు రాలేదని చనిపోయినటువంటి ఎస్సీ ఎస్టీ బిడ్డలు కూడా మరి ములుగు నియోజకవర్గంలో ఉండడం, సీతక్క గారు అయినా కూడా పట్టించుకోకుండా సీతక్కను వేయడం అన్నది నిజంగా కూడా చాలా దారుణమైన విషయం. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఓ పక్క యుద్ధ వాతావరణం ఉంటే ముఖ్యమంత్రి గారికి సీతక్క గారికి అందాల పోటీ మీద శ్రద్ధ తప్పితే ఇంకొక శ్రద్ధ లేదు. ఆడ యుద్ధం ముగియక ముందే సీఎం గారు వెళ్ళి అందాల పోటీలో పాల్గొనడం, సీతక్క గారు రామప్పను మీద మీద డెకరేషన్ చేయడం, అంతకుముందు KCR గారి హయాంలో స్టార్ట్ అయ్యి ఆగిపోయిన పనులు చాలా ఉన్నాయి ఇక్కడ, వాటి మీదనేమో సంవత్సరంన్నరగా శ్రద్ధ లేదు. ఇవాళ మాత్రం అందాల పోటీలు అనగానే వచ్చి పై పై మెరుగులు దిద్దేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మన హెరిటేజ్ స్ట్రక్చరు రామప్పను యునెస్కోలో మనం పెట్టించుకోవడం జరిగింది బీఆర్ఎస్ హయాంలో. అదేవిధంగా 2012లో ఇక్కడ ఓపెన్ కాస్ట్ మైన్ తీసుకొస్తామంటే ఆనాడు ప్రతిపక్షంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో KCR గారు ఆపడం జరిగింది. మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మళ్ళా పివి నరసింహారావు ఓపెన్ కాస్ట్ తీసుకొస్తామని కరెక్ట్ గా రామప్పకు 5 కిలోమీటర్ల దూరంలో ఉంటది. అక్కడ ఓపెన్ కాస్ట్ మైన్ పెట్టి బ్లాస్టింగ్ చేస్తే Ramappa temple కూడా ప్రమాదం ఉంటది. దీన్ని ఎట్టి పరిస్థితులలో బీఆర్ఎస్ పార్టీ ఒప్పుకోబోదని చెప్పి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఆ పనులు ఏవైతే మీరు మొదలు పెడుతున్నారో వాటిని తక్షణం ఆపండి. ఇంకా వేరే చోట ఓపెన్ కాస్ట్ ఉన్నది, సింగరేణి మీద KCR గారికి చిత్తశుద్ధి ఉన్నది, వారికి ఒక ప్రేమ ఉన్నది, కానీ రామప్ప గుడికి నష్టం జరిగే విధంగా మాత్రం చేయవద్దని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ. పత్రికా మిత్రులు క్షమించాలి.